ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడు వాక్యం మనం చూసుకుందాం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథములు పదిహేనవ అధ్యాయము మనము చూసుకుందాం. ఇక్కడ ఆ కాలమున దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఓబేదెదు కుమారుడైన అజర్యా మీదికి వచ్చింది. అజర్యా మీదికి వచ్చినప్పుడు అజర్యా ఆసాను ఎదుర్కొంటానికి వెళ్ళాడు. ఎదుర్కొంటానికి వెళ్ళి ఒక మాట పలికాడు. ఏమనంటే, బెన్యామీనుల వారలారా, యూదా వారలారా, ఆసా మీరందరూ యెహోవా మాట వినండి. యెహోవా మాట విన్న యెడల ఆయన మీ పక్షముగా ఉంటాడు. మీరు యెహోవా యొద్ద విచారణ చేయుటకు రండి, అప్పుడు ఆయన మీ మీకు ప్రత్యక్షమవుతాడు. లేని యెడల మీరు యెహోవాను విసర్జిస్తే గనక దేవుడు మిమ్మల్ని విసర్జిస్తాడు అంటాడు. అనడమే కాదు, ఇప్పుడు మనకు నిజమైన దేవుడును, నిజమైన దేవుడు అయిన ఉపదేశమును మనకి ఇక్కడ ఏమంటున్నాడు అంటే, నిజమైన దేవుడును మనకు ఉపదేశమును యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇజ్రాయేల్ వరకు ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే తిరుగుబాటును బట్టి, శ్రమను బట్టి, పాపమును బట్టి ఉండదు. కాబట్టి ఈ క్షణమైనను మీరు దేవుని యొద్దకు మల్లుకొనండి అంటున్నాడు. ఇది ఎవరు చెప్పారు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆసా జీవితంలో, ఇజ్రాయేల్ ప్రజల జీవితంలో ఎందుకు కలగజేసుకున్నాడంటే, దేవుడు ఆ స్థితిని బట్టి ఆ ప్రజలను ఉన్నత స్థితిలో ఉంచాలనుకుంటున్నాడు. దేవుడు వారికి శ్రేష్టమైన జీవితం ఇవ్వాలనుకుంటున్నాడు. దేవుడు వారిని విడిపించాలనుకుంటున్నాడు. దేవుడు వారిని కరుణించాలనుకుంటున్నాడు. కాబట్టి దేవాతి దేవుని యొక్క పరిశుద్ధమైన ఆత్మ అజర్యా మీదికి రావడం జరిగింది. అజర్యా మీదికి వచ్చినప్పుడు అజర్యా ఆత్మవశంలో ఉండి మాట్లాడాడు. మాట్లాడే ప్రజలకు చెప్తున్నాడు. చెప్పినప్పుడు ఆ ప్రజలను అంటున్నాడు ఇంకొక మాట కూడా, నిజమైన దేవుడైనను, నిజమైన దేవుని ఉపదేశమైనను, ధర్మశాస్త్ర యాజకులైనను మనకు చాలా కాలంగా ఉండకపోవచ్చు. అంటే ఏమంటే నిజమైన దేవుడు వారికి లేకపోవడం వల్ల అని అంటున్నాడు. అంటే అబద్ధమైన దేవతలు వారి జీవితాల్లో ఉన్నారని, అబద్ధికులు వారి జీవితాలను ఉన్నారని కదా. కాబట్టి అక్కడ అంటున్నాడు ఆ మాట. ఆ మాట అన్నప్పుడు ఇక్కడ ప్రజలు ఎవయో వారికి కలిగిన శ్రమను బట్టి, వారికి కలిగిన బాధని బట్టి ప్రజలందరూ యెహోవా యెహోవా యొద్దకు మల్లుకున్నారు. మల్లుకొని యెహోవా యొద్దకు విచారణ జరిగించారు. జరిగించినప్పుడు యెహోవా వారికి ప్రత్యక్షం అయ్యాడు అన్నట్లు. అంటే మరి మన జీవితాలలో కూడా అనేకమైన విషయాలు మనం కూడా చూసుకుంటున్నాం కదా. మనము సంఘాలలోకి వెళ్తున్నాం, ఫోన్లలో, సెల్ ఫోన్లలో మనం దేవుని వాక్యంను వింటున్నాం. మరి మన జీవితాలు ఎలా ఉన్నాయో పరిశుద్ధమైన ఆత్మదేవుడు మన జీవితాలలో కలగజేసుకొని, తానే కలగజేసుకొని మనకు ఉన్నతమైన శ్రేష్టమైన జీవితం అనుగ్రహించాలని తన దేవుడు, మన దేవుడు తన వాక్యము ద్వారా మన మనతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు అక్కడ ప్రజలు ఏ రీతిగా లోబడ్డారు, అదేవిధంగా మనము లోబడ్డట్లయితే దేవుడు కార్యం విడుదలవుతుంది. ఎలా విడుదలవుతుందో మనం ఇక్కడ ఒక మాట చూసుకున్నట్లయితే ఇక్కడ అంటాడు, ఇక్కడ అంటాడు ఏమని అంటాడు అని అంటే ఇక్కడ దేశమును ఎలా నట తన శ్రమకాలం మందు వారు ఇజ్రాయేలు దేవుడిని యెహోవా యొద్దకు మల్లుకొన్నప్పుడు వారు యెహోవా యొద్దకు మల్లుకున్నారు. మల్లుకొని దేవుణ్ణి వెతికారు. అంటే ఇక్కడ వెతకడము అనంటే హృదయాంతరంగములో నుండి దేవుణ్ణి వెతకాలి.
నిత్యము ఆయనను వెతకాలి. మీరు వెతుకుడి మీకు దొరుకును అంటున్నాడు కదా. అలా వెతికినప్పుడు దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. మనం కూడా దేవుడు బోధిస్తున్న ఆ మాటను పరిశుద్ధాత్మ దేవుడు మనకేది సెలవిస్తున్నాడో, మన అంతరంగంతో మనతో ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఆ మాటను బట్టి మనం కూడా దేవునికి సరెండర్ అయితే, పూర్తిగా సమర్పించుకుంటే ఆ క్రీస్తుల వారే మన పక్షంగా నిలబడతాడు. ఆయన మనల్ని విడిపిస్తాడు, మన యొద్దకు మల్లుకుంటాడు, మనకు ప్రత్యక్షమవుతాడు కదా. ఆ కాలంలో కాపురస్తులలో కొందరిలో గొప్ప అల్లోకల్లోలం జరుగుతుంది. జరిగినప్పుడు వారి మీదకి దేవుడి ఉగ్రత వస్తుంది. వచ్చినప్పుడు జనమును జనము మీదకి వస్తుంది, పట్టణమును పట్టణం మీదకి వచ్చి వారిని పాడు చేస్తారు. ఆ పాడు చేసిన సమయంలో కూడా ఇక్కడ భయపడతాడు ఆసా. భయపడ్డప్పుడు ఒక మాట అంటారేమని, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. హల్లెలూయా అనే మాట పలకబడుతుంది. ఈ మాట ఎలా అంటే ఈ మాట చాలా జాగ్రత్త విలువ కలిగిన మాటలు. ఏమంటున్నాడు? కాగా మీరు బలహీనులు కావద్దు, మీరు యెహోవా యొద్దకు మల్లుకున్నారు, దేవుడు మీకు ప్రత్యక్షమయ్యాడు, దేవుడు మిమ్మల్ని విడిపించాలనుకుంటున్నాడు, దేవుడు మీకు ఉన్నత స్థితిని ఇవ్వాలనుకుంటున్నాడు, దేవుడు ఒక శ్రేష్టమైన జీవితం మీకు ఇవ్వాలనుకుంటున్నాడు. తన బిడ్డలకు తన ఎప్పుడు మంచి జీవితాన్ని ఇచ్చుటకు కోరుకుంటాడు. కాబట్టి ఆయన యొద్దకు మల్లుకొని ఆయన యొద్ద విచారణ చేయాలి, ఆయన మాట వినాలని కోరుకుంటాడు. అందుకే బలులు అర్పించిన దానికంటే మాట వినుట శ్రేష్టము అని సమూయేలు గ్రంథంలో రాయబడి ఉంది. మనం అదే విధంగా చూసుకున్నట్లయితే నీ కార్యము మీ కార్యము సఫలమవుతుంది. ఎలా? మీరు ధైర్యంగా ఉండండి అంటున్నాడు అని ప్రవక్త అయిన ఓబేదు ద్వారా ప్రవచించిన ఈ మాటలు ఆసా విన్నాడు కదా. ఓబేదు ద్వారా ప్రకటి ప్రవచించిన ఈ మాటలు ఆసా విన్నప్పుడు ఆసాకు ఎలా అంటే చాలా ధైర్యం వచ్చింది. చాలా ధైర్యం వచ్చినప్పుడు ఆయన బెన్యామీనుల దేశం అంతటి ఎఫ్రాయిము మాన్య దేశం అంతటా పట్టబడి ఉన్న ఆ పట్టణంలో ఉన్న ప్రతి విగ్రహమును ఆయన తీసివేశాడు. తీసివేసి ఎలా అంటే యెహోవా మండపం ఎదుటుగా ఉన్న ఆ స్థలములో యెహోవాకు ఒక బలిపీఠము కట్టాడు ఆయన. బలిపీఠము కట్టినప్పుడు ప్రజలందరూ అంటారు, ఎలా అంటే యూదా వారందరూ బెన్యామీలు వాళ్ళందరూ ఏమని అంటారంటే వారి మధ్యలోకి వచ్చి నివసించు పరదేశులు కూడా పరదేశులు కూడా వచ్చి ఏమని అంటారంటే ఇజ్రాయేలు నుండి విస్తారం అని. ఎలా అనట, యెహోవా అతనికి సహాయకుడై ఉండెను కాబట్టి అలా చూశారు. ఎలా చూసారంటే దేవుడు అతనికి సహాయుడై ఉన్నాడు. ఎవరికి? ఆసాకు సహాయుడై ఉన్నాడు. కాబట్టి యెహోవా వారి మధ్యలో ఉన్నాడు, యెహోవా వారితో కూడా ఉన్నాడు అని జనులందరూ కూడా అతని పక్షంగా చేరారు. బహుజన సమూహము ఇజ్రాయేల్ వారిలో ఇజ్రాయేలుల వారిలో నుండి విస్తారమైన జనులు వచ్చారు. ఎవరి యొద్దకు వచ్చారంటే ఆసా యొద్దకు వచ్చారు. ఎందుకు? అతను దేవుడి కార్యములు జరిగిస్తున్నాడు, దేవుడి పక్షంగా దేవుడు చెప్పిన దానికి లోబడ్డాడు, దేవుడు ఏదైతే చెప్పాడో అది చేశాడు. ఆయన చేయడమే కాదు, అయిష్టమైనది ఏదైతే ప్రజలలో ఉందో, నా అబద్ధమైనది ఏదైతే ఉందో దాన్ని తొలగించాడు, పడగొట్టాడు ఆయన. దాని వంటి మన జీవితాలలో కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడికి అయిష్టమైన విగ్రహారాధన సంబంధమైనది ఏదైనా సరే మనం విగ్రహారాధన ఎక్కడికి వెళ్ళి మనం పూజిస్తాం అనుకుంటున్నాము కాదు, ధనాపేక్ష విగ్రహారాధన కాదా, దాని మీద మనసు పెట్టుకుంటాం. అన్నిటికంటే ఎక్కువ చీరలను ప్రేమిస్తాం, అన్నిటికంటే ఎక్కువ నగల్ని ప్రేమిస్తాం, అన్ని కంటే ఎక్కువ తిండిని ప్రేమిస్తాం, అన్ని కంటే ఎక్కువ తిరుగుడు ప్రేమిస్తాం, మనం అన్ని అన్నిటికంటే దేవుడి కంటే ఎక్కువ మనము ఆ ఫంక్షన్లు ప్రేమిస్తాం. అంటే ఇవన్నీ ప్రేమించాలి, ఇవన్నీ లోకంలో ఉన్నాయి, వెళ్ళాలి. కానీ నువ్వు అధికంగా దేవుణ్ణి ప్రేమించాలి. అవన్నిటిని చూసుకుంటూ కొంతమందిని కొందరు ఊహ ఊహల్లో హృదయాలలో ఊహించుకుంటారు. వస్తువులనైనా, బంగారాన్నైనా, ధనమునైనా, ఇండ్లనైనా ఇట్లా హృదయంలో పూర్తిగా అదే నిండుకపోతుంది. కాబట్టి హృదయంలో పరిశుద్ధాత్మ దేవునికి స్థానం లేదు. అంటే మన జీవితాలలో ఏముంది అని అంటే యిర్మీయా ప్రవక్త కూడా యిర్మీయా గ్రంథంలో అంటాడు, విగ్రహారాధనను యిర్మీయా ప్రవక్త గారైతే ఎలా పోల్చాడంటే వ్యభిచారంతో పోల్చాడు కదా. కాబట్టి మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఒకటే కాదు, అలా మాట్లాడినప్పుడు అలా ఉన్నప్పుడు అలా మన జీవితాల నుంచి తొలగించుకునాలి. తొలగించుకొని దేవుని మండపం ఎదుట ఉన్న బలిపీఠమును కట్టాలి. ఆయన మండపం, ఆయన మన మధ్యలో ఉంటున్నాడు కాబట్టి హృదయం అనే బలిపీఠాన్ని క్రీస్తు వైపు మళ్లించుకొని కట్టాలి. అప్పుడు దేవుని ఆత్మ మన హృదయంలో చేరి మనల్ని నడిపిస్తుంది. నడిపించినప్పుడు ఎలా అంటే ప్రజలు చూస్తారో వారి మధ్యలో దేవుడు ఉన్నారని ప్రజలు మన వైపు చేర్చబడతారు కదా. అలా ఆసా వైపు ప్రజలందరూ కూడా చేర్చబడ్డారు అన్నట్లు. చేర్చబడిన సమయంలో ఆసా ఏలుబడిలో పదిహేను సంవత్సరములు పదిహైదు సంవత్సరములు ఇజ్రాయేలీలో వారు కూడుకొని ఉండ్రి. కూడుకొని ఉండడమే కాము, వారు తీసుకొని వచ్చిన కొల్ల సొమ్మంతయు దేవుడి యొద్ద బలిపీఠంగా వారు అర్పించినట్టుగా చూస్తున్నాం. చూడడమే కాదు, ఇక్కడ అంటాడు, పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో తమ పితరులైన దేవుడైన యెహోవా యొద్ద తాము విచారణ చేయుదమని అనుకున్నారు. అనుకోవడం ఎవరు అనుకున్నారు? ఒకరు ఇద్దరు కాదు, ఎందరైతే సమూహముగా ఇజ్రాయేలు ప్రజలందరూ కూడుకొని ఉన్నారో ప్రతి వారు పిన్నలే గాని, పెద్దలే గాని, పురుషులే గాని, స్త్రీలే గాని ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా యొద్ద విచారణ చేయు వారందరికీ మరణము ఎనట విధించుదుమని నిష్కారణము చేసుకుని. అయినను సరే అయినను సరే ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా యొద్ద విచారణ చేయని వారికి అందరికీ అంటున్నాడు కదా. ఎలానట ఎంత మంచి జాగ్రత్త మాటలు. ఎవరైతే దేవుని యొద్ద విచారణ చేయరో, చిన్న బిడ్డలే కానీ, పెద్దలే కానీ, స్త్రీలే కానీ, పురుషులే కానీ, ఇజ్రాయేలు ప్రజలలో ఎందరున్నారో అందరూ యెహోవా యొద్ద విచారణ చేయాలి అని అంటున్నాడు. ఈ హెచ్చరిక ఎంత బలమైనదంటే చేయని వారికి ఇలా తప్పదు శిక్ష అంటున్నారు. అంటే వారు శిక్షించుటకు ఆ మాట అనలేదు, కానీ వారిని మార్గంలో పెట్టాలి, ప్రభు వైపు వారిని త్రిప్పాలి, ప్రభు యొద్ద విచారణ చేయాలి. ఎవరు చేయ చేసేది? ఇజ్రాయేల్ ఫ్యామిలీస్ పూర్తిగా. అంటే మన కుటుంబాలు కూడా మనం ఉన్నాయి. మరి మన కుటుంబాలలో మనము కూడా పూర్తిగా దేవునిలో విచారణ చేయవారమై ఉంటున్నామా? పూర్తిగా మనము కుటుంబం అందరము కలిసి దేవుని వెతుకువారమై ఉంటున్నామా? మనమందరము కలిసి దేవుని నమ్మకంగా ప్రేమిస్తున్నామా? మరి కుటుంబాలలోనే సరిగా లేనప్పుడు మనం ఎలా ప్రేమించగలుగుతాం దేవుణ్ణి? కుటుంబం వైపే చూస్తాం. అంటే కుటుంబంను నడిపించేది దేవుడు. కుటుంబంను దేవుడు చాలా విలువ కలిగిందగా చేశాడు. విలువ కట్టిన విషయాలకు దేవుడు అప్పజెప్పాడు. అలా అప్పజెప్తున్నప్పుడు ఇలా అంటాడు ఏమని? వారు ఎలుగెత్తి బొబ్బలిడుచు ఏమంటున్నారంటే మేళములతోను బూరలతోను వాయిద్యములతోనూ ఇలా ఏమంటున్నారు, బేరి ధ్వనులతోనూ యెహోవా సన్నిధిని ప్రమాణము చేయుచున్నారు. వాళ్ళు చేస్తున్న ప్రమాణం ఏమని చేస్తున్నారు అని అంటే వారు ఇలా దేవుడి సన్నిధిలో బొబ్బలిడుచు ఇలా దేవుడి సన్నిధిలో ఆ ప్రజలు మొర్రపెడుతున్నప్పుడు, విచారణ చేస్తున్నప్పుడు అలా పూర్ణ హృదయంతో వారు చేసిన ప్రమాణాన్ని బట్టి సంతోషపడ్డారు. సంతోషపడడమే కాదు, ఆ వారు సంతోషపడుతూ పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతికారు. వెతికినప్పుడు చుట్టూ వారి చుట్టూనున్న ఎవరట దేశస్థులందరితో దేవుడు వారికి యుద్ధములు మాన్పాడు. ఎందుకు మాన్పాడు యుద్ధం అంటే వారు దేవాతి దేవుడి వైపు మల్లుకున్నారు. మల్లుకొనడమే కాదు, దేవుడి సన్నిధిలో దేవుణ్ణి వెతికారు. వెతకడమే కాదు, ఇక నుండి నీవు తప్ప మరకు వేరే దేవుడు లేదని దేవుడి సన్నిధిలో దేవుడికి ప్రమాణం చేశారు, మాట ఇచ్చారు, వారు వాగ్దానాన్ని చేశారు. కాబట్టి దేవుడు వారి విషయంలో సంతోషపడి ఆ చుట్టూన్న దేశస్థులందరి విషయంలో ఈ దేశము మీదకి యుద్ధంకు రాకుండా దేవుడు అక్కడ వారి యుద్ధంలో ఆపినట్టు మనం చూస్తున్నాం. ఇలా యుద్ధంలో ఆప యుద్ధములు ఆపడమే కాదు, వారికి నెమ్మదిని కలుగజేశాడు, నెమ్మది కలుగజేశాడు దేవుడు. అంటే ఇలా ఎలా జరిగింది? కేవలము దేవుడి వైపు త్రిప్పడము ద్వారా, దేవుడి చేతిలోకి వారు రావడం ద్వారా, దేవుడికి పూర్తిగా సమర్పించుకోవడం ద్వారా, వారి జీవితాన్ని దేవుడికి అప్పచెప్పడం ద్వారా, దేవుడి యొద్ద వారు ఇకను చేయము అని పాపాలు ఒప్పుకొనడం ద్వారా జరిగింది. అదేవిధంగా చూసినట్లయితే ఆ మరియు అతని తల్లి ఇలా ఎలా చేసిందంటే, మాకాయ అసహ్యమైన ఒక దేవతా స్తంభమును నిలిపి ఆమె అసహ్య కార్యములు అక్కడ జరిగిస్తూ ఉన్నది. జరిగిస్తూ ఉన్నప్పుడు ఆస ఆమెను త్రోసివేశాడు. తల్లి అయినను సరే త్రోసివేశాడు. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నది ఒక నూతనమైన కార్యం, ఒక కార్య ఆరంభం జరుగుతుంది. దేవుడి లోక కళ్యాణం కొరకు ప్రజలందరినీ సిద్ధపరుస్తున్నాడు. అక్కడ సిద్ధపరుస్తున్న సమయంలో దేవుడి బలిపీఠమును కట్టినప్పుడు తన కుటుంబంలో ఉండి తన తల్లి లేచింది అన్నట్లు తన తల్లిని అపవాది లేపింది. అయినను సరే ఆయన అక్కడ ఆ విషయంలో దేవుని మాత్రమే ప్రేమించాడు. దేవుని మాత్రమే ప్రేమించి ఇక్కడ అంటున్నాడు, త్రోసివేసి ఆమె నిలిపిన విగ్రహములను పగలగొట్టి చిన్న భిన్నము చేసి త్రోసివేసి వాగు దగ్గర దాన్ని కాల్చివేశాడు అన్నట్లు. అంటే మన జీవితాలలో కూడా దేవుడికి అసహ్యమైన కార్యములు మన తల్లిదండ్రులే ప్రేరేపిస్తున్నారేమో, మీ జీవితాలలో ఏమి జరగట్లేదు, అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్ళండి, ఆ మార్గంలో వెళ్ళండి అన్నప్పుడు మనము వింటున్నప్పుడు దేవుడు మన బలిపీఠాలను కట్టాడు. ఒకరోజు దేవుడు మన కార్యాలు విడుదల చేస్తాడు. మనం చేసే ప్రార్థనకు ఇంకనూ ప్రతిఫలం రావట్లేదు అని అంటే సమయం సరిపోలేదేమో, ఇంకను ప్రార్థించాలని వారికి చెప్పాలి. ఆ చెప్పి వారి విషయాలన్నింటిలో మన జీవితాలలో అసహ్యమైన ప్రతి కార్యమును మనం కాల్చి వేసుకునాలి. అలా కాల్చివేసి చిన్న భిన్నం చేశాడు అన్నట్లు చేయడమే కాదు, ఇక ఇక్కడ మాట అంటాడు, ఏమని అంటాడు? ఆస ఉన్నత స్థలములను ఇజ్రాయేలులందరిలో నుండి తీసివేయలేదు కదా. ఆస వారి ఉన్నత స్థలములను ఇజ్రాయేలులో నుండి తీసివేయలేదు, కానీ ఆయన హృదయమును ఎలా చేశాడు అంటే ఇక్కడ అతని కాలమంతా బ్రతికిన కాలమంతయు కానీ బ్రతికిన కాలమంతయు అతని హృదయము ఎలా ఉందనంటే దేవుడి సన్నిధిలో యథార్థముగా ఉంది. యథార్థవంతుల ప్రార్థన ఆయన త్రోసిపుచ్చాడు. యథార్థవంతుల ప్రార్థన దేవుడు ఆలకించనై ఉంటున్నాడు. దేవుడు అంగీకరించ అంగీకరించనై ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? హృదయంలో కపటం లేదు. దేవుడికి కపటస్తులు ఇష్టం లేదు. యథార్థంగా పలుకువారు మాత్రమే ఇష్టమై ఉంటున్నాడు. కాబట్టి ఆస తన దినములన్నింటిలో తన కాలమంతట్లో దేవుడి సన్నిధిలో హృదయమును యథార్థంగా యథార్థపరచుకున్నాడు. తన తండ్రిని ప్రతిష్ఠించినట్టు ప్రతి ప్రతిష్ఠితయు వెండి బంగారం ఉపకరణములు అతడు తీసుకొని దేవుని మందిరం ముందు ఉంచాడు. తన తండ్రి ఏదైతే అలా చేశాడో దాన్ని పూర్తిగా తీసుకొచ్చి దేవుడి మందిరంలో ఉంచి ఆస ఏలుబడి అందు ముప్పది ఐదు సంవత్సరముల వరకు యుద్ధములు జరగలేదు. హల్లెలూయా. ఎలానట?
ముప్పై ఐదు సంవత్సరంలో ఆయన పరిపాలన చేశాడు. ఆ పరిపాలన చేసినప్పుడు ఆయన ఏలుబడిలో ఏం జరిగింది? దేవుడు ఏమిచ్చాడు? సమాధానం ఇచ్చాడు. మొట్టమొదట్లోనే దేవుడిచ్చాడు నెమ్మది కదా. అన్ని సంవత్సరములు యుద్ధములు లేకుండా వారందరికీ ప్రజలకు దేవుడు నెమ్మదినిచ్చాడు. ఆ ప్రజలను కాపాడనట్లు ఆ పట్టణాన్ని కాపాడుకున్నాడు, ఆ పట్టణాన్ని కాపాడుకున్నారు. మరి మనం ఎలా ఉంటున్నాం? మన కుటుంబాన్ని కాపాడుకుంటున్నామా? మనం బ్రతికున్న దినాలలో మన కుటుంబాన్ని క్రీస్తు వైపు నడిపిస్తున్నామా? నడిపించడం అని మనం మనం అనుకుంటాం ఒకటి కదా. ఆస్తి ఐశ్వర్యాలు అవి లోకంలో మనకు ఎంత కావాలో అంత దేవుడిస్తాడు. సమయాన్ని బట్టి మన అవసరతలు తన మహిమైశ్వర్యంలో తీరుస్తాడు. కానీ మనం దాని వెంటే పరిగెత్తి క్రీస్తును మర్చిపోతున్నామేమో. మనం దాని వెంటే మరి మరి పరిగెత్తి మనము కుటుంబాన్ని పరిపాలించాలని దేవుడు మన చేతుల్లో మన బిడ్డల్ని పెడితే మనము ఎలా చూస్తున్నాం? బిడ్డల్ని తప్పదో పట్టిస్తున్నామేమో కదా. అదే విషయంకి వచ్చినట్లయితే క్రీస్తు లోపల మొట్టమొదటగా నీ కుటుంబానికి కా మొట్టమొదటిగా నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ ఇంటిలో కావలి వారిని ఉంచు. యూదా జీవితం, ఆసా జీవితంలో ఆసా ఉన్నత కాలము ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎక్కడక్కడ యుద్ధం జరగలేదు, నెమ్మదిగా ప్రజలు బ్రతికారు. మన మన జీవితంలో మనం ఉంటున్న సమయంలో, మన కుటుంబంలో మనం బ్రతికున్నంత కాలము మన బిడ్డలకు దేవుడి సమాధానాన్ని అందించాలి, దేవుడి ప్రార్థనను అందించాలి, దేవుడి వాక్యం అందించాలి, క్రీస్తు వైపు వారిని నడిపించాలి. రేపు ఒకానొక దినమున మనము సంపాదించిన ఆస్తి అన్ని మనం వదిలిపెట్టచ్చు, అదేవిధంగా బిడ్డల్ని కూడా వదిలిపెట్టిపోతాం. ఆ సమయంలో ఆ మనం సంపాదించిన ఆస్తి వారికి సంరక్షణ ఇయ్యలేదు, వారిని కాపాడలేదు, వారిని రక్షించలేదు. కానీ దేవాది దేవుడి ఎదుట మన హృదయం యథార్థంగా ఉంచి పిల్లలందరినీ దేవుడి వైపు త్రిప్పి దేవుడి సన్నిధిలో యథార్థంగా నడవమని వారికి చెప్పి దేవుడి సన్నిధిలో అసహ్యమైన కార్యములు తొలగించుకొని క్రీస్తు వైపు మల్లుకొని ఆయన సన్నిధిలో మీరు నిలవబడండి అని మనం చెప్పిన మాటలు, మనం నడిపించిన ఆ స్థితి వారిని రక్షిస్తుంది. ఎలా అంటే ఉగ్రత కాలమందు ఆస్తి అక్కరకు రాదు కానీ నీతి మరణం నుండి తప్పిస్తుంది. ఈ రోజులలో మనం ఎలా ఉంటున్నాం? మన జీవితంలో ఎలా వెలిగించుకుంటున్నాం? మన బిడ్డలకు ఎలా బోధిస్తున్నాం? మనం ఎలా ఉంటున్నాం? ఆసా ఎలా ప్రవర్తించాడు ప్రజల పట్ల? ఆసా దేవుడి వైపు ఎలా తిరిగాడు? తన తల్లిని కూడా లెక్క చేయకుండా క్రీస్తు వైపు తిరిగి ఆ ఆ బలిపీఠంలో అన్నిటినీ పగలగొట్టాడు. క్రీస్తుకు బలిపీఠంలో కట్టినట్టు మనం చూస్తున్నాం. మన హృదయం అనే బలిపీఠంలో కూడా సరి చేసుకునాలి. ఆ బలిపీఠంలో ఉన్న ప్రతి ఒక్క అసహ్యమైన కార్యములు తొలగించుకునాలి, క్రీస్తు వైపు మల్లుకునాలి. అప్పుడు దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై ఆయన మనకు సహాయపడిన ఉంటున్నాడు. ఇటు బలమైన మాటలు దేవుడు మన ఆత్మనిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. అదే విధంగా చూసుకున్నట్లయితే యవన బిడ్డల్ని తల్లిదండ్రులారా, యవన బిడ్డల్ని అందరూ ఉన్నారు లోకంలో, మేమే ఉన్నామా? అందరు మారుతా, అందరు ఉన్నారు, మా బిడ్డలే ఉన్నారా, మారుతారులే అని వదిలిపెట్టుకోకు. అలా నువ్వు తల్లి తండ్రి ఒకవేళ మీరు గనక అలా వదిలిపెట్టుకుంటుంటే మీరు చేతగాని వారే. మీరు చేతగాని విషయంలో మీరు బ్రతుకున్న బ్రతుకుతున్నట్లు ఎందుకో తెలుసా ఈ మాటలు? మీరు చేతగాని వారు ఎప్పుడైతే ఉంటారో అప్పుడే నీ బిడ్డల గురించి ఆ మాటలు మాట్లాడతావు. నీ బిడ్డల్ని సరి అయిన మార్గంలో పెట్టు, వారికి ఆస్తి ఇచ్చిన దానికంటే ఎక్కువ క్రీస్తు మాటల్ని పంచిపెట్టు. అప్పుడు వారిని సరైన మార్గంలో పెట్టినట్లు. ఈ వాక్యం మన ఆత్మనిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord. అందరికీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి, తప్పకుండా ప్రార్థించండి. menohh jesus ఛానల్లో పాలిభాగస్తులు అవ్వండి. Praise the lord.